అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం తెలుగులో చదివి అర్థం చెప్తానండి. అలాగే ఈరోజు ఎనభై నాలుగవ సూర అల్ ఇన్షికాక్ యొక్క అర్థం చదివి చెప్పాలనుకున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. అలాగే మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకెళ్తుందనమాట. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళు తెలుసుకుంటారనమాట. కాబట్టి మీరు నా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను సూరాన్ని ప్రారంభిస్తున్నాను. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నంబర్ ఎనభై నాలుగు. సూరా పేరు అల్ ఇన్షికాక్. ఆయతులు ఇరవై ఐదు. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆకాశం బ్రద్దలైపోయినప్పుడు, అది తన ప్రభువు ఆజ్ఞను శిరసావహించినప్పుడు, అదే తన ప్రభువు ఆజ్ఞను శిరసావహించటమే దాని విద్యుక్త ధర్మం. భూమి విస్తరింపజేయబడినప్పుడు, అది తన లోపల ఉన్నదంతా బయటకి విసిరివేసి ఖాళీ అయినప్పుడు, అది తన ప్రభువు ఆజ్ఞను శిరసావహించినప్పుడు, అదే తన ప్రభువు ఆజ్ఞను శిరసావహించటమే దాని విద్యుక్త ధర్మం. ఓ మానవుడా! నీవు భారంగా బలవంతంగా నీ ప్రభువు వైపునకు వెళ్తున్నావు. ఆయనను కలుసుకోబోతున్నావు. ఆ తరువాత కర్మల పత్రం కుడిచేతికి ఇవ్వబడిన వ్యక్తి నుండి తేలికపాటి లెక్క తీసుకోబడుతుంది. అప్పుడు అతను తెగ సంతోషపడుతూ తన వారి వైపునకు మరలిపోతాడు. ఇక కర్మల పత్రం వీపు వెనక నుండి ఇవ్వబడే వ్యక్తి మాత్రం చావును పిలుస్తూ మండుతున్న అగ్నిలోకి పోయి పడతాడు. అతడు తన కుటుంబ సభ్యుల మధ్య సుఖసంతోషాలలో మునిగి ఉండేవాడు. తాను ఎన్నడూ తన ప్రభువు వైపునకు మరలిపోనని అతడు భావించేవాడు. మరలిపోవటం ఎందుకు జరగదు? అతని ప్రభువు అతని చర్యలను గమనిస్తూనే ఉండేవాడు కనుక. కాదు, మీరనుకునేది నిజం కానే కాదు. సంధ్యారుణిమ సాక్షిగా, రాత్రివేళ సాక్షిగా, అది సమీకరించేవి సాక్షిగా, నిండు చంద్రుడు సాక్షిగా నేను చెబుతున్నాను. మీరు తప్పనిసరిగా ఒక స్థితి నుండి మరొక స్థితికి క్రమేణా తరలిపోవలసి ఉంటుంది. అలాంటప్పుడు వీరికేమయింది? విశ్వసించరు? వీరి ముందు ఖురాన్ పఠించబడేటప్పుడు సజ్దా సాష్టాంగ ప్రణామం ఎందుకు చెయ్యరు? పైగా ఈ అవిశ్వాసులు తిరస్కరిస్తున్నారు. కానీ వాస్తవానికి వీరు తమ కర్మల పత్రాలలో నమోదు చేసుకున్న వాటిని అల్లాహ్ బాగా ఎరుగును. కాబట్టి వీరికి వ్యధాభరితమైన శిక్ష ఉందన్న శుభవార్తను వినిపించు. అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారికి అనంత ప్రతిఫలం ఉంది. ఇది ఈ సూరా యొక్క అర్థం అండి. నేను చదివే విధానంలో తప్పులున్న, అక్షరం తప్పులున్నా క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. నా వీడియోని మాత్రం లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు నాకు చూసి వినడం కంటే ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.